ఒకసారి స్వామి దర్శనం కోసం ఒక భక్తురాలు గురువారం రోజు వెళ్లారు. ఆ భక్తురాలు ప్రతి మంగళవారం రోజు వారి ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్తారు. అలానే వారి ఆరోగ్యం నిమిత్తం ఒక మంగళవారం రోజు పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి చుట్టూ ప్రదర్శనలు చేసి వచ్చారు. ఆ వారంలోనే స్వామివారి దర్శనం కోసం గురువారం రోజు వారు దర్శనానికి వెళ్ళగా స్వామివారు నవ్వుతూ, "నానా, అమ్మవారికిచ్చిన పులిహోర నాకు లేదా? ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా పులిహోర చేసుకుని రండి. అమ్మవారికి పెద్ద లిస్టు చెప్పినట్టున్నారు కదా? అమ్మ నాకు చెప్పారు. మీరు అనుకున్నది త్వరలోనే జరుగుతుంది. జరిగేలా నేను చూసుకుంటాను" అని ఆశీర్వదించారు. స్వామివారు ఆశీర్వచనంతో ఆ భక్తురాలు పొందిన ఆనందానికి, విశ్వాసానికి హద్దులు లేవు. తన మనసులో ఉన్న కోరిక గురించి గురువుగా ఉన్న స్వామికి ఎలా తెలిసిందో అని ఆమె ఆశ్చర్యపోయింది. తాను అమ్మవారి గుడిలో మనసులో చెప్పుకున్న మాటలు, చేసిన నైవేద్యం గురువుగారైన స్వామి నోటి నుండి వినగానే ఆమెకు దిగ్భ్రాంతి, అనంతమైన ఆనందం కలిగాయి. గురువే దైవం, దైవమే గురువు అనే సత్యాన్ని ఆమె సంపూర్ణంగా గ్రహించింది. స్వామివారి ఆశీస్సులతో ఆమె జీవితం సుఖసంతోషాలతో పరిపూర్ణంగా మారింది. ఆ భక్తురాలు అపారమైన మనశ్శాంతితో, నూతన ఉత్తేజంతో తిరిగి వెళ్లారు. అప్పటి నుండి ఆమెకు ఏ కష్టం వచ్చినా ముందుగా స్వామివారిని తలుచుకొని ప్రగాఢమైన విశ్వాసంతో జీవించారు. ఎందుకంటే తమ భక్తుల మనసులోని మాటలను, మౌనంగా చేసే పూజలను కూడా స్వామి ఎల్లప్పుడూ ఆలకిస్తారని ఆమెకు దృఢంగా తెలిసింది.